Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా పుస్తకంతో చక్కటి సాహిత్య రచనలను వినిపించే కార్యక్రమం. ఇలా సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం 16వ భాగం. అంశం బేగం అక్తర్. రచనా పఠనం ఎస్.రాజవర్ధన్. నాదం సృష్టికి మూలం కాబట్టి సంగీతమే సృష్టికి మూలం. సంగీతానికి మూలమైన నాద ప్రసక్తితో మొదలై హిందుస్థానీ సంగీతాన్ని పరిచయం చేస్తూ ఎందరో భారతీయ సంగీత విద్వాంసుల జీవిత విశేషాలను, వివరాలను పొందుపరిచిన పుస్తకం సంగీత సౌరభాలు. ఇప్పుడు విందాం ఈ పుస్తకం నుండి 16వ భాగం. అంశం బేగం అక్తర్. రచనా పఠనం ఎస్.రాజవర్ధన్.
दीवाना बनाना है तो दीवाना बना दे, వర్ణ కహీ తఖ్దీర్ తమాషా న బనా they. Behzad Lucknowi రాసిన సూఫీ భావ విలసితమైన ఈ గజల్ పాడటం అయిపోగానే చివర్లో మేరానాం అఖ్తరీబాయి ఫైజాబాదీ అని వినిపించేది. బేగం అక్తర్ అఖ్తరీబాయిగా ఉన్నప్పటి రికార్డ్ అది. నిజంగానే ఈ గజల్ చాలామందిని దీవానాలుగా మార్చింది. అఖ్తరీబాయి పాడిన గజల్లన్నీ అటువంటివే. గజల్ అంటే ఇది, గజల్ గానం ఇలాగే ఉండాలి అని గజల్ గానానికి ఒరవడి దిద్దింది అఖ్తరీబాయి. అంతకుముందు గజల్ గాయికలు లేరని కాదు, కానీ గజల్ గానంలో విలక్షణమైన బాణిని ఏర్పాటు చేసుకున్నది అఖ్తరీబాయి. అఖ్తరీబాయి తమ గజళ్లను గానం చేసినందువల్లనే ప్రసిద్ధులైన కవులు ఎందరో ఉన్నారు. కనుక అఖ్తరీబాయి తమ గజళ్ళు గానం చేస్తే బాగుండేదని భావించే కవుల సంఖ్య కూడా బాగానే ఉండేది. రాజులు, మహారాజులు, నవాబులు, జాగీర్దార్లు తమ ఇండ్లల్లో జరుపుకునే శుభకార్యాలలో గజల్ గాన సభలను ఏర్పాటు చేసి ఆనాటి మేటి గాయికలైన బాయి జద్దన్బాయి, అంటే ఈవిడే బాలీవుడ్ నటి నర్గీస్ తల్లి, ఇంకా వహిదన్ బాయి, రసూలన్ బాయి మొదలైన వారి చేత గజల్ గానం చేయించేవారు. వీరు ఠుమ్రీ దాద్రాలు కూడా పాడేవారు. అఖ్తరీబాయి కూడా ఠుమ్రీ, దాద్రా, కజ్రీ, చైతీ వంటి ఉపశాస్త్రీయ సంగీతాన్ని కూడా గానం చేసినప్పటికీ ఆమెను అందరూ గజల్ గాయికగానే గుర్తిస్తారు. ఆమె గజల్ గాయన శైలి విలక్షణమైనది. కవి భావానికి అధిక ప్రాధాన్యతనిచ్చి సంగీతాన్ని వాహికగానే వాడుకునేది. కనుక శ్రోతలకు గజల్ భావం అర్థమై వారి నోటి నుండి అసంకల్పితంగా వాహ్వా వెలువడేది. ఆమె కంఠం కూడా మధురమైనదే కనుక గజల్ భావంతో సంగీతం కలగలిసి బంగారానికి తావి అబ్బినట్లయ్యేది. అఖ్తరీబాయి తండ్రి అస్గర్ హుసేన్ పేరుమోసిన అడ్వకేటు. అతని రెండో భార్య ముష్టరీబాయి. ఆమెకిద్దరు కూతుళ్ళు.
మొదటి కూతురు జొహరా, రెండో కూతురు బిబ్బి. ఈమెనే అఖ్తరీబాయిగా రూపాంతరం చెందింది. అఖ్తరీబాయి కిన్నెర కంఠంను గమనించిన ఆమె తల్లి ముస్తరీబాయి ఆమెకు సంగీతాన్ని నేర్పించాలని భావించి చంద్రబాయి అనే గాయిక వద్ద సంగీత శిక్షణ ఇప్పించింది. తరువాత పాట్నాకు చెందిన ఉస్తాద్ ఇమ్దాద్ ఖాన్ సాహెబ్ వద్ద కొంతకాలం సంగీతం నేర్చింది. ఉస్తాద్ ఇమ్దాద్ ఖాన్ మామూలు వ్యక్తి కాదు, ఆనాటి పేరు మోసిన సారంగీ విద్వాంసుడతడు. తర్వాత పాటియాలా ఘరానాకు చెందిన ఉస్తాద్ అతా మహమ్మద్ ఖాన్ సాహెబ్ వద్ద కొంత సంగీతాన్ని అభ్యసించి చివరికి కిరాణా ఘరానాకు చెందిన ఉస్తాద్ అబ్దుల్ వహీద్ ఖాన్ సాహెబ్ వద్ద కిరాణా ఘరానా సంగీతాన్ని సాకల్యంగా నేర్చుకున్నది. ఆమె గాత్రంలోని మాధుర్యం కిరాణా ఘరానా సంగీతానిదే అని చెప్పడంలో ఎటువంటి సందేహం అవసరం లేదు. కిరాణా ఘరానాకు చెందిన మేటి గాయిక హీరాబాయి బరోడేకర్ కూడా ఉస్తాద్ వహీద్ ఖాన్ సాహెబ్ వద్దనే సంగీతం నేర్చింది కనుక ఆమె అఖ్తరీబాయి గురుభగిని అయింది, అంటే సహాధ్యాయిని. వీరిద్దరి ఆత్మీయతానుబంధం చివరి వరకు సాగింది. బేగం అక్తర్, హీరాబాయి కలిసి ఉన్న ఛాయాచిత్రాన్ని యూట్యూబ్లో చూడవచ్చు. హీరాబాయి బరోడేకర్ శాస్త్రీయ సంగీత గాయికగా పేరు ప్రఖ్యాతులు పొందితే అఖ్తరీబాయి గజల్ గాయికగా పేరొందింది. అఖ్తరీబాయి రూపలావణ్యం, మధురగాత్రం, లఖ్నవీ మర్యాద, సంస్కారముట్టిపడే చతుర సంభాషణ, ఉర్దూ సాహిత్యాభినివేశం, లఖ్నవీ తెహజీబ్ సంస్కారంతో గజల్ శబ్దోచ్చారణ మొదలైనవన్నీ ఆమెను గజల్ గాయనంలో విలక్షణ స్థానంలో నిలబెట్టినాయి. ఈనాటికి ఆమె స్థానాన్ని మరొకరు అందుకోలేకపోయినారనటం అతిశయోక్తి అనిపించుకోదు. అందుకే ఆమెను మలికాయే గజల్ అన్నారు. అంటే గజల్ రాణి లేదా గజల్ క్వీన్ అన్నమాట. శాస్త్రీయ సంగీతాన్ని చక్కగా నేర్చుకొని సాధన చేసినప్పటికీ బేగం అక్తర్ ఉపశాస్త్రీయ సంగీతం వైపుకే మొగ్గు చూపింది. ఠుమ్రీ, దాద్రా, చైతీ, హోరీ, కజ్రీ వంటి ఉపశాస్త్రీయ సంగీత ప్రక్రియలు గానం చేసేది. అయినా శ్రోతలామెను గజల్ క్వీన్గానే గుర్తుంచుకుంటారు. అఖ్తరీబాయి ఫైజాబాదీ అపారమైన యశస్సు, ధనాన్ని సంపాదించిన తర్వాత లక్నో నవాబు వంశానికి చెందిన బారిస్టర్ ఇస్తెయాహ్ అబ్బాసీని నికాహ చేసుకున్నందున అఖ్తరీబాయి బేగం అఖ్తర్గా మారిపోయి పరదా చాటుకు వెళ్ళిపోయింది. కులీనుడైన ఇస్తెయాహ్ అబ్బాసీ సంప్రదాయానికి విలువనిచ్చే నైష్టికుడు.
తన జనానా అంటే స్త్రీలు మెహఫిల్లో కచేరీలు చేయడాన్ని కలలో కూడా అంగీకరించడతడు. ఈ విషయం బేగం అఖ్తర్కు బాగా తెలుసు. ఆమె పరిస్థితి బంగారు పంజరంలో బందీ అయిన చిలుక వలె మారిపోయింది. అక్కడ ఆమెకు ఏ కొరత లేదు. మహారాజభోగాలనుభవిస్తున్నది. కానీ గొంతెత్తి ఒక్క గజలైనా గానం చేయడానికి వీల్లేదు. తబ్లా, హార్మోనియం, తంబూరాలు మూలకు పడ్డాయి. తోటి గాయకురాలు మలికా భక్రాజ్ బేగం అక్తర్ వైవాహిక జీవితాన్ని చూసి అభినందనలు తెలియజేయడానికి వచ్చి చిన్నబోయి ఉన్న అఖ్తరీబాయిని చూసి భోర్మని ఏడ్చిందట. ఈ మలికా పక్రాజ్ కూడా బేగం అక్తర్ వలనే పేరొందిన గజల్ గాయిక. ఆమె గానం చేసిన అభీతొమై జవాన్ హూ అనే గజల్ గుర్తుకు రాగానే సంగీత రసికులకు మలికా పక్రాజ్ గుర్తుకు వస్తారు. దేశ విభజన సమయంలో ఆమె పాకిస్తాన్ వెళ్ళిపోయింది. బేగం అక్తర్ 25వ వర్ధంతి సందర్భంగా 1999వ సంవత్సరం భారత తపాలా శాఖ వారు బేగం అక్తర్ తపాలా బిళ్లను విడుదల చేసినారు. మొదటి తపాలా బిళ్లను మలికా పక్రాజ్కు అందజేసినారు. బేగం అక్తర్ బాల్య సఖిగా ఆమెకు ఆ గౌరవం దక్కడం ఎంతో ఔచిత్యంతో కూడిన విషయం. అందుకోసం ఆమె పాకిస్తాన్ నుండి ప్రత్యేక ఆహ్వానితురాలిగా భారతదేశానికి విచ్చేసింది. బేగం అక్తర్ పరదా చాటున వెళ్ళిపోయినందున ఆమె అభిమానులకు చాలా నిరాశ కలిగింది. కానీ ఎవరూ ఏమీ చేయలేరు అని అనుకుంటున్న సమయంలో లక్నో రేడియో స్టేషన్కు బదిలీ మీద వచ్చిన సునీల్ బోస్ అనే ప్రోగ్రాం ఆఫీసర్కు ఈ విషయం తెలిసింది. అతను సంగీత సాహిత్యాల్లో మంచి అభినివేశం గలవాడు. పరిస్థితులను ఆకలింపు చేసుకున్నాడు. తన భార్యతో కలిసి బారిస్టర్ అబ్బాసీ గారి దర్శనం చేసుకోవడానికి వచ్చి స్నేహహస్తాన్ని చాచినాడు. బారిస్టర్ గారికి కూడా ఉర్దూ సాహిత్యంలో మంచి అభిరుచి ఉన్నందున వారిద్దరూ అనతి కాలంలోనే స్నేహితులైనారు. మెల్లిమెల్లిగా వారి చర్చాగోష్ఠుల్లో సునీల్ బోస్ గారి భార్యతో పాటు బేగం అక్తర్ కూడా పాల్గొనడం ప్రారంభమైంది. బేగం అక్తర్ పబ్లిక్గా పాడటం బాగుండదు, కానీ రేడియో స్టేషన్లో పాడడానికి ఏమీ అభ్యంతరం ఉండకూడదని బారిస్టర్ అబ్బాసీని ఒప్పించి బేగం అఖ్తర్ను రేడియోలో పాడడానికి అనుమతి ఇప్పించినాడు సునీల్ బోస్. అతడు సాధించిన గొప్ప విజయమది. బేగం అక్తర్ రేడియో ద్వారా కొన్ని గజళ్లను గానం చేసింది. అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోయింది. ఆమె అభిమానుల్లో సామాన్యులు మొదలుకొని అసామాన్యుల వరకు ఉన్నారు. ఆనాటి భారత ప్రధాని పండిత్ జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీలు ముందు వరుసలో ఉంటారు. వారికి బేగం అక్తర్ సంగీతం ఎంత ఇష్టం అనే వివరాలను విఖ్యాత హిందుస్థానీ సంగీత విశ్లేషకులు డాక్టర్ సామల సదాశివ గారు తమ మలయమారుతాలు అనే గ్రంథంలో వివరించినారు.
ఇదంతా గమనిస్తున్న బారిస్టర్ అబ్బాసీ మనస్సు కూడా మారింది. దైవదత్తమైన బేగం అక్తర్ సుస్వరాలను సంప్రదాయం పేరిట దాచి ఉంచటం అపచారమని భావించి బేగం అక్తర్ పబ్లిక్గా కచేరీలు చేయడానికి అనుమతి ఇవ్వడమేగాక ఆమెతో పాటు తాను ప్రతి కచేరీకి హాజరై ఆమెను ప్రోత్సహించడం ప్రారంభించినాడు. బారిస్టర్ గారి ప్రోత్సాహంతో, ద్విగుణీకృతమైన ఉత్సాహంతో ఎన్నో చారిటీ ప్రోగ్రాములిచ్చి ఎందరో అభాగ్యులను ఆదుకున్నది. చేతికి ఎముకలేనట్లుగా దానధర్మాలు చేసింది బేగం అక్తర్. బీహారు వరద బాధితుల కోసం కూడా తన కచేరీల వల్ల వచ్చిన డబ్బులను వెచ్చించి ఆదుకున్నది. దేశ విదేశాలలో ఎన్నో కచేరీలు చేసి ధనంతో పాటు కీర్తి ప్రతిష్టలను ఆర్జించింది. బేగం అక్తర్ అఖ్తరీబాయి ఫైజాబాదీగా ఉన్న కాలంలో హైదరాబాద్ సంస్థానంలో కూడా కచేరీ చేసినట్లు చారిత్రకాధారాలున్నాయి. హైదరాబాద్ నిజాం రెండవ కుమారుడు ప్రిన్స్ మొహజ్జంజా సాహిత్య కళాపోషకుడు. అతని దర్బారు విశేషాలను ప్రముఖ కవి సిద్కి జాయసి దర్బారే దుర్బార్ అనే గ్రంథంలో నిక్షిప్తం చేసినాడు. ఆ గ్రంథంలోనే హైదరాబాద్ సంస్థానంలో అఖ్తరీబాయి ఫైజాబాదీ కచేరీ విశేషాలు చూడవచ్చు. బేగం అక్తర్ శిష్యురాళ్లలో శాంతి హీరానంద్, రీటా గంగూలీ, అంజలి బెనర్జీ మొదలైన వారు పేర్కొనదగినవారు. వారందరూ అమ్మీజాన్ అని నోరారా పిలిచేవారు. ఆమె కూడా తన విద్యను ప్రతిఫలాపేక్ష లేకుండా వాళ్లకు నేర్పింది. శిష్యురాండ్లకు, అభిమానులకు మాతృ ప్రేమామృతాన్ని పంచిపెట్టింది. శోభాగురుటు, నైనాదేవి వంటి గాయికలు బేగం అక్తర్ శిష్యురాండ్లు కాకపోయినా వారి గాత్రంలో ఆమె శైలి తొంగిచూస్తుంది. బేగం అక్తర్ తొలుత హిందీ చిత్రసీమలో కూడా పనిచేసింది. ఈస్ట్ ఇండియా ఫిల్మ్స్ కంపెనీ వారి ఏక్ దిన్ కా బాద్షా, నలదమయంతి చిత్రాల్లో నటించి గానం చేసింది. కానీ ప్రముఖ చిత్ర నిర్మాత మెహబూబ్ ఖాన్ చిత్రం రోటీలో నటించి 4-5 గజళ్ళు పాడింది. ఆ గజళ్ళు చాలా ప్రఖ్యాతి చెందినాయి. 1942లో తీయబడిన రోటీ చిత్రానికి సంగీతం అందించింది అనిల్ బిస్వాస్. బేగం అక్తర్కు బాలీవుడ్ చిత్రసీమ వాతావరణం నచ్చక తిరిగి తన సంగీత ప్రపంచంలోనికి చేరుకున్నది. బేగం అక్తర్ మరణానంతరం ఆమె శిష్యురాలు శాంతి హీరానంద్ బేగం అక్తర్ జీవిత చరిత్ర రాసి ప్రచురించింది. ఆ గ్రంథం పేరు the story of my mummy. ప్రముఖ కళా విమర్శకుడు ఎస్ కాళీదాస్ బేగం అక్తర్ జీవితాన్ని డాక్యుమెంటరీ చిత్రంగా రూపొందించినాడు. దాని పేరు హాయ్ అఖ్తరీ. ఇటీవల అంటే బేగం అక్తర్ స్వర్గస్థురాలైన 40 సంవత్సరాలకు 2014లో కేంద్ర సంగీత నాటక అకాడమీ వారి ఆదేశానుసారం నిర్మల్ చందర్ అనే ఒక సినీ దర్శకుడు బేగం అక్తర్ documentary నిర్మించినాడు.
బేగం అక్తర్ నడయాడిన ప్రాంతాన్ని, ఆమె జీవించిన పరిసరాలను పరిశీలిస్తూ, ఆమెను ఎరిగిన వారి నుండి సమాచారాన్ని సేకరిస్తూ పరిశోధనాత్మకంగా ఆ చిత్రాన్ని తయారు చేసినట్లు చెప్పుకున్నాడు. ఆ డాక్యుమెంటరీ చిత్రం పేరు జిహ్ర్ ఉస్ పరీవష్కా. ఆ పేరు ఎంతో ఔచిత్యంగా, అర్థవంతంగా ఉన్నది. అసలది మహాకవి గాలిబ్ షేర్లోని ఒక పాదశకలం. సూఫీభావ విలసితమైన ఈ షేర్ పూర్తి పాఠం ఇలా ఉన్నది. జిహ్ర్ ఉస్ పరీవష్కా ఔర్ ఫిర్ బయాన్ అప్నా హో గయా రఖీబ్ ఆఖిర్ జోథ రాజదా అప్నా. అప్సరసల వంటి సౌందర్య రాశి ప్రసక్తి నా ప్రత్యేక సుందర శైలిలో వర్ణన. వినీ వినీ నా రహస్యాలను దాచే మిత్రుడు నాకు రఖీబైనాడు. అంటే తానూ ఆమెను ప్రేమించసాగినాడు. సౌందర్యం భగవంతుని విభూతి. అదే శివం, అదే సుందరం. భగవంతుణ్ణి అనేకులు ప్రేమిస్తారు, అందరూ ప్రేమిస్తారు, అందరూ రఖీబులే. బేగం అఖ్తర్కు భారత ప్రభుత్వం 1968లో పద్మశ్రీతోనూ, 1975లో పద్మభూషణ్ పురస్కారాలతోనూ గౌరవించింది. 1972వ సంవత్సరం సంగీత నాటక అకాడమీ పురస్కారాన్ని అందుకుంది. ఆమె లేదు, ఆమె గజల్ ఉన్నది, ఉంటది కూడా.
పుస్తకంతో కార్యక్రమంలో సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం 16వ భాగం విన్నరు. అంశం బేగం అక్తర్, రచనా పఠనం ఎస్.రాజవర్ధన్. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.